హాయ్ అండి, welcome to RI Indhu Vlogs. నేను ఉగాది రోజు చేసిన భక్ష్యాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను భక్ష్యాలు అయితే బెల్లంతో చేశాను, అలాగే చక్కెరతో కూడా చేశాను. చాలా అంటే చాలా ఇట్లా సాఫ్ట్గా అయితే వచ్చాయండి. నిజంగా చెప్తున్నా కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్లు అయితే అయ్యాయి. ఇంకా నేను ఏ విధంగా చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ కన్నా ఎక్కువనే ఉందండి పప్పు. కుక్కర్లో అయితే ఉడికించుకున్నాను. సరిపడినన్ని అయితే వాటర్ వేసి ఇంకా ఉడికించుకున్నాను. 4 విజిల్స్కి అయితే పప్పు పర్ఫెక్ట్గా అయితే ఉడికిందండి. మరి మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా చూడండి, ఇట్లా ప్రెస్ చేస్తే మాత్రం ఇలా అయితే మెత్తగా అయితే అయిపోయింది. ఇలా ఉడికిపోతే మాత్రం పూర్ణం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మనం భక్ష్యాలు చేసేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా అయితే అవుతాయండి. ఇందులోనే నేనైతే కొద్దిగా సోంపు అయితే వేస్తున్నాను. ఇలా మిక్సీకి వేసుకునే ముందు అయితే మనము కొద్దిగా సోంపు కలపడం వల్ల అయితే భక్ష్యాలు టేస్ట్గా అవుతాయి. అలాగే ఇంకా డైజెస్ట్ ప్రాబ్లం కూడా రాదండి. నేను మొత్తం అయితే పప్పు అంతా మిక్సీకి అయితే పట్టేశాను. కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా మొత్తం మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇందులో హాఫ్ అయితే నేను బెల్లంతో భక్ష్యాలు చేశానండి. హాఫ్ వచ్చేసి నేను చక్కెరతో చేశాను. చక్కెరతో చేయడానికి అయితే నేను ముందుగా కొద్దిగా అయితే తీసుకుంటున్నాను. మిక్సీకి పట్టింది తీసుకొని ఇందులో అయితే షుగర్ పౌడర్ అయితే కలుపుతున్నాను. షుగర్ కూడా నేను మిక్సీకి పట్టానండి, మరి మెత్తగా కాదు, నార్మల్గా అయితే మిక్సీకి పట్టేసి ఇంకా ఈ షుగర్ పౌడర్ కూడా కలుపుతున్నాను. ఇలా అయితే ఈజీగా ఉంటుంది. అలాగే మనకు షుగర్ ఎక్కువైందా తక్కువైందా అనేది కూడా మనకు ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఇలా పౌడర్ని కూడా కలిపేసిన తర్వాత చూడండి, పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లం పోలేల అంటే బెల్లం భక్ష్యాల కోసం అయితే నేను ఇంకా బెల్లం అయితే తీసుకున్నాను. ఇందులో కొద్దిగా అంటే కొద్దిగానే వాటర్ వేయాలండి, మరి ఎక్కువగా వాటర్ వేయొద్దు. కొద్దిగా కరగడం కోసం అయితే వాటర్ వేసాను. ఇలా మొత్తం కరిగిపోయే వరకు అయితే సిమ్లో పెట్టేసి కరిగించుకోవాలి. తర్వాత మనం ముందు తీసుకున్నాం కదా, మిక్సీకి పట్టి ఉంచాం కదా పప్పు, అది మొత్తం అయితే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మొత్తం కలిసేలా అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒక్క దగ్గరికి అయితే వచ్చేసింది. సపరేట్ అయితే మనకు అర్థమైపోతుంది మంచిగా పాకం అనేది మంచి అంటే మొత్తం పిండికి అయితే బెల్లం పట్టేసినట్టు మనకి ఇలా దగ్గరికి వచ్చేసి అర్థమైపోతుంది. చూడండి, బెల్లంది కూడా పూర్ణమైతే రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇంకా బెల్లంతో చేసింది, షుగర్తో చేసింది అయితే రెడీ ఉంది. ఇంకా నేను 1 అవర్ ముందే పిండి అయితే నానబెట్టుకున్నానండి. నేను నానబెట్టిన పిండి వచ్చేసి గోధుమ పిండి. ఆయిల్ వేసేసి ఇంకా మెత్తగా అయితే అంటే మనం చపాతీలకి అయితే ఎలా కలుపుకుంటామో అలా అయితే కలిపేసుకొని 1 అవర్ ముందే నేనైతే కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి కొద్ది కొద్దిగా తీసుకుంటూ పిండి అయితే తీసుకుంటూ ఇలా మనము రోటీల కోసం చపాతీ కోసం ఇలా కొద్దిగా పెద్దగా అంటాం కదా, అలా విధంగా అనేసి కొద్ది కొద్దిగా బెల్లంది తీసుకొని అయితే నేను భక్ష్యాలు అయితే చేస్తున్నానండి. మనం పిండి అయితే ఎంత తీసుకుంటామో అంతే పూర్ణం కూడా తీసుకొని ఇలా చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు ఇలా పగిలిపోవడం ఇలా ఇచ్చుకున్నట్లయితే కదండి, అలా అస్సలు కాదు. మనకైతే ఎంత పిండి తీసుకున్నామో అంతే పూర్ణం తీసుకుంటే మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. నేనైతే ఒక కవర్ అయితే తీసుకున్నాను. పప్పు తెచ్చిన కవర్ అయితే కట్ చేశానండి, మిడిల్లో కట్ చేసి ఇంకా ఇలా పెద్దగా అయిపోయింది కదా, అడుగున నేనైతే కొద్దిగా ఆయిల్ అయితే అంటించాను. ఏ కవర్ అయినా సరే అండి ఈజీగా వచ్చేస్తాయి. అడుగునైతే ఆయిల్ అంటించేసి ఇలా కొద్ది కొద్దిగా అయితే ప్రెస్ చేసుకుంటూ భక్ష్యాలు అయితే చేశానండి. చాలా అంటే చాలా ఈజీగా. నాకు కూడా అంత ప్రాక్టీస్ లేదండి, నేను కూడా ఎప్పుడు చేయలేదు. కానీ ఇప్పుడు ఈరోజు అయితే చేశాను పండగ అని చెప్పేసి చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఇంకా టేస్ట్ కూడా బాగున్నాయి. ఒక్కసారి అయితే మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేను వీటి మొత్తం అయితే నేను గీతో అయితే ఇంకా నెయ్యి వేసి అయితే కాల్చాను కాబట్టి చాలా అంటే చాలా పర్ఫెక్ట్ అంటే చాలా టేస్టీగా అయ్యాయి, స్మూత్గా కూడా అయ్యాయి. నేనైతే మొత్తం ఆయిల్ వేయకుండా అయితే మొత్తం గీనే వేసాను, నెయ్యితోనే కాల్చేసాను కాబట్టి చాలా అంటే చాలా స్మూత్ సాఫ్ట్గా అయ్యాయండి. ఇంకా ఇట్టే కరిగిపోయేటట్టు నిజం చెప్తున్నా కదా, మీరు కూడా ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా బెల్లంతో చేసిన భక్ష్యాలు షుగర్తో చేసిన రెండు అయితే పర్ఫెక్ట్గానే వచ్చాయి. ఈ విధంగా అయితే నేను చేశానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నేను అలాగే అన్నీ మొత్తం అయితే పూర్ణం పిండి అయిపోయే వరకు అయితే ఇంకా మొత్తం అయితే ఇదే ప్రాసెస్లో చేశాను. కవర్ పైననే పప్పు అయితే ఉడికించుకున్నప్పుడు అయితే పర్ఫెక్ట్గా అయితే పప్పు అయితే ఉడకాలంటే నాకైతే 4 విజిల్స్కి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇంకా కుక్కర్లో వేసుకున్నా కూడా మనమైతే ఏం టెన్షన్ లేకుంటుంది. ఇంకా కొద్దిగా అంటే 3-4 విజిల్స్కి అయితే పప్పు అయితే పర్ఫెక్ట్గానే ఉడికిపోతుంది. మనం పిండి అయితే 1 అవర్ ముందు అలా నానబెట్టుకొని మనము ఉంచామంటే పిండి కూడా చాలా స్మూత్గా అవుతుంది. ఇంకా మనం ఇలా భక్ష్యాలు చేసుకున్నప్పుడు కూడా చాలా సాఫ్ట్గా అయితే కాబట్టి పిండి అనేది ఎప్పుడైనా సరే హాఫ్ అన్ అవర్ టైం లేదంటే హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ ముందే పిండి నానబెట్టుకోవాలి. ఇంకా భక్ష్యాలు చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయండి. నాకైతే నేను అలా పిండి నానబెట్టుకొని ఇంకా అంటే పప్పు కూడా పర్ఫెక్ట్గా ఉడికినందుకే నాకైతే భక్ష్యాలు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఒకేసారి పప్పు ఉడికించుకొని అందులోనే షుగర్తో బెల్లంతో రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. చూడండి, మనకు అసలు గుర్తుపట్టరానట్టే ఇంకా బెల్లంతో షుగర్తో చేసిన రెండు కూడా సేమ్ ఇలా పర్ఫెక్ట్గానే వచ్చాయి. ఇంకా చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇలా చూడండి, మనకి ఇలా తీసుకుంటుంటేనే అర్థమైపోతుంది చాలా స్మూత్గా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి. ఒక్క లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, ఓకేనా? Thank you, bye bye.